అండి అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantalu A to Z. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు వీడియోలోనండి గుమగుమలాడే గోంగూరనండి పచ్చిరొయ్యల తలకాయలతో కర్రీ ప్రిపేర్ చేశానండి. చాలా బాగుంటుంది. చాలామంది gongura pachrayilu ప్రిపేర్ చేసుకుంటారండి కర్రీ. నేనైతే నుంచి కొంచెం టేస్టీగా ఉంటాయని చెప్పి గోంగూర తలకాయలు నేను వేసి కూర అనేది ప్రిపేర్ చేశానండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి. ముందుగానండి నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే గోంగూర ఒక కట్ట తీసుకున్నాను, శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఒక గిన్నెలో తీసుకున్నానండి, దాకలో తీసుకున్నాను. అందులోకి నేను 4 పచ్చిమిరపకాయలు అలాగే గోంగూర కడిగేసింది వేసండి. కొంచెం వాటర్ వేస్తున్నాను నేను. గోంగూర అనేది ఉడకపెట్టుకోవాలండి. ఇదిగోండి కొంచెం వాటర్ వేస్తాను. మనకి గోంగూర అనేది కొంచెం లైట్గా ఒక పొంగు రాచే వరకు ఉడకనివ్వాలి. ఇందులోకి నేను కొంచెం చింతపండు అండి, ఆల్రెడీ గోంగూర పుల్లగా ఉంటుంది, కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత కాదండి కొంచెం. అలాగే ఇందులోకి రొయ్యలు మనం ఆల్రెడీ ఉడికించేసి పక్కన పెట్టుకున్నానండి, ఆ రొయ్య తలకాయలండి. అలాగే ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కాబట్టి 3 వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి. అలాగే గోంగూర ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత ఒక పొంగు రానిచ్చాను, ఉడికింది కదా. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసాను కదా, అవి కూడా ఉడికిపోయి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మనకి ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఒక్కసారి మెత్తగా ఒక్కసారి తిప్పి తిప్పగానే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని వెల్లుల్లిపాయని వలిచేసుకున్నామండి. గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకునండి. ఇందులో నేను ఆయిల్ వేస్తున్నాను. నేను ఆయిల్ అవుతేనండి నువ్వుల నూనె వాడుతున్నాను. నువ్వుల నూనె చాలా మంచిదని, మీరు ఏ ఆయిల్ వాడినా పర్లేదండి. ఇందులోకి 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ శనగపప్పు, అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయలు, 3 వెల్లుల్లిపాయలని వలిచేసానండి. వెల్లుల్లిపాయలు, అలాగే జీలకర్ర, ఆవాలు, జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు, పచ్చి ఉల్లిపాయలు అండి, కట్ చేసిన ఉల్లిపాయలు, అలాగే ఒక 5-6 ఎండుమిర్చి వేసేసుకుని బాగా కలుపుకోవాలి. మనకి టేస్ట్ అన్నది ఇందులోనే బాగా వస్తుందండి. మనకి పచ్చి ఉల్లిపాయ ముక్కలను కూడా వేస్తున్నాం కదా. అలాగే రొయ్యల్ని, రొయ్య తలకాయల్ని రొయ్యలతో పాటు మనం ఎగరపెడతాం కదండి, వాటర్లో పసుపు వేసేసి ఉప్పు వేసేసి ఎగరపెడతాము. ఆ రొయ్య తలకాయల్ని వేసేస్తున్నాను. పెద్ద రొయ్యలు మూల తలకాయలు అన్నవి ఆ రొయ్యలకి పెద్దగా ఉంటాయి కదండి, పెద్దవి మాట ఆ రొయ్య తలకాయలు. ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను. అలాగే కావాలంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ రొయ్య తలకాయలు ఈ పోపులో అన్నీ వేసాం కదండి, అన్నిటితో పాటు ఇవి రొయ్య తలకాయలు కూడా బాగా వేగనివ్వాలి. ఇప్పుడు వేగినప్పుడు మనకి ఆ కర్రీ టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. ఇవి బాగా వేగిన తర్వాత మనకి సువాసన అనేది, స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు ముందుగా ఉడకపెట్టి పేస్ట్ చేసుకున్నాం కదండి గోంగూరని, పచ్చిమిర్చిని, అవి కూడా వేసేసి ఆ పేస్ట్ వేసేసి అందులో తగినంత ఉప్పు, అలాగే కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాం కదండి, అది గుజ్జు తీసుకున్నాం పక్కన పెట్టుకున్నాం. ఆ గుజ్జు కూడా వేసేసుకుని బాగా ఉడకనివ్వాలి, బాగా కలపాలి. మనం ఒక 5 నిమిషాల పాటు సిమ్ముల్లో ఉడకనివ్వాలండి. ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గిన తర్వాత అండి ఆ ఫ్లేవర్ అనేది బాగా పడుతుందండి. మనం పచ్చిరొయ్యలు గోంగూర ఎలా వండుకుంటామో అలాగే ఇది కూడాని చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి కర్రీ అన్నది బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది దీని టేస్ట్ అన్నది. అలాగే మనం ఈ పచ్చిరొయ్యలకి తలకాయలు లేకపోతే ఇందులో నుండి పసరవడియాలు కూడా వేసి వండుకుంటారు గోంగూర కర్రీలో, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇది వారం రోజుల పాటు నిలువ ఉంటుంది. అలాగే చాలా మంచిది కూడానండి. అలాగే గోంగూర కూడా చాలా మంచిది కదండి, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకి రొయ్యలు అన్నవి అవి తలకాయలు వేసిన తర్వాత టేస్ట్ అన్నది కర్రీ చాలా బాగుంటుందండి. మనం ఎక్కువ ఎండు రొయ్యలు గోంగూర వండుకుంటాము, లేదా పచ్చి రొయ్యలు గోంగూర వండుకుంటాము. ఈ రొయ్య తలకాయలతో కూడా ఇలా ప్రిపేర్ చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ పెట్టండి. Please support my channel. Thank you for watching.